శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో మూడు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. కానీ ఒక ద్రోహి అడ్డుపడుతున్నాడు. ఇప్పటికీ మీ ఇంట్లో ఒక ద్రోహి అంటే ఒక వ్యక్తి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క జీవితంలో ముఖ్యమైన మూడు అద్భుతాలను చూస్తారు. ఇంతకీ అసలు ఆ ద్రోహి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతూ ఉన్నాయి? అలాగే మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది? ఇక ఆ ద్రోహి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఇక తులారాశి ఏడవ రాశి. ఇక తులారాశిలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎల్లప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే కానివ్వండి, ఈ రాశి వారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తారు. సంతోషమైనా సరే అదే బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక ఈ తులారాశి వారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఇలాంటి తులారాశి వారికి ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. వర్క్లోకి వెళ్తే ఎంత కష్టంగా ఉన్నప్పటికీ కూడా అది చేయలేని పరిస్థితి కూడా ఉన్నా కూడా, ఇబ్బంది ఉన్నా కూడా, అది తెలిసినా ఈ యొక్క తులారాశి వారు ఆ పనిలో ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయాన్నైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక తులారాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్ని అంటే రహస్యాన్ని షేర్ చేసుకుంటే గనక ఎప్పటికీ కూడా ఆ రహస్యాన్ని బయటికి చెప్పరు, మూడవ వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ తులారాశిలో జన్మించిన వారు అని చెప్పొచ్చు. ఇక ఇలాంటి యొక్క తులారాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్గా కానీ, లేదా మన ఫ్రెండ్స్గా కానీ ఇలా ఏ విధంగా ఉన్నా సరే తులారాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి.
వీరు గనక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని స్వరూపమే మన దగ్గరగా ఉన్నట్లు అంత చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇక ఈ తులరాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది చేసేస్తారు. అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని కూడా సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లు ఈ రాశివారు ఉండటం ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఇటువంటి తులరాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ రాశివారు ఏ పనిలోకైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క తులరాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అనేవి ఉంటూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి దానగుణం, దయాగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. ఇక తులారాశి వారికి జీవితంలో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఇప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ తులారాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది చేసేస్తారు. ఈ రాశి వారు ఏ పనిలోకైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండటానికి లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇక ఇంతటి యాటిట్యూడ్ అనేది ఈ రాశి వారికి ఉండడం వల్ల ఈ తులరాశి వారికి ముఖ్యంగా నరదృష్టి, నరపీడ, నరఘోష, శత్రుబాధలు, అలాగే ఎవరైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంత టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఇంత నంబర్ వన్గా ఎలా ఉన్నారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టిని తగ్గించుకోవడానికి ఈ యొక్క తులారాశి వారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద మనస్సు లగ్నం చేసుకోవాలి. ఆ భగవంతుని నమ్ముకొని ముందుకెళ్తే వీరి జీవితం మరి ఎంతో సాఫీగా సంతోషంగా సాగుతుంది. ఇక ఇంతటి గుడ్ క్వాలిటీస్ ఉన్నటువంటి యొక్క తులారాశిలో జన్మించిన వారు వీరి జీవితంలో మూడు అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అందుకు ఒక ద్రోహి మీకు అడ్డుపడుతూ ఉన్నాడు. ఆ ద్రోహి ఇప్పటికీ మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీరు వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేయండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీరు అతన్ని గుడ్డిగా నమ్మే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు విన్నది అక్షరాల నిజం.
ఇక ఆ ద్రోహి మీరంటే ఎంతో ప్రేమ, అనురాగం, అభిమానం, ఆప్యాయత ఉన్నట్లుగా పైకి నటించే మీ ప్రాణ స్నేహితుడు. చిన్ననాటి నుండే ఏదో ఒక విషయంలో మీ పైన ఓర్వలేక కక్ష కట్టాడు. ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని ఆ చిన్ననాటి స్నేహితుడు మీ జీవితంలో జరగబోయే శుభ ఫలితాలను తప్పకుండా అడ్డుపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ద్రోహిని వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు. ఇక తులారాశి వారి యొక్క జీవితంలో మీకు నష్టాన్ని కలగజేసే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు తప్పకుండా మూడు అద్భుతాలను అయితే చూస్తారు. అవును, ఆ ద్రోహిని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మీకు విజయంతో పాటు మంచి ఆదాయం లభిస్తుంది. ఇక మీరు ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనం కొనుగోలు చేయడానికి ఎంతో కాలంగా సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ తులరాశి వారికి ఇంతకంటే మంచి సమయం రాదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ నవంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీ లోపల లేదంటే తర్వాత కానీ ఖచ్చితంగా ధన, వస్తు, బంగారం, వాహనాలను కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా తులరాశి వారికి లైఫ్లో జరగబోయే అద్భుతాలు ఈ సమయంలో జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడే మీ లైఫ్లో మూడు అద్భుతాలను చూస్తారు. ఇక మీకు రాబోయే రోజులు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.